Welcome to my channel. ఈరోజు మనం ప్రజెంట్ వెస్ట్ గోదావరి నరసాపురంలో ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సుప్రజ గారు ఇండిపెండెంట్గా MLCగా పోటీ చేయబోతున్నారు. Madam, congrats, all the best.
Thank you. Thank you so much అండి.
ప్రచారం ఎలా ఉంది?
ప్రచారం చాలా బాగుందండి.
ఉమ్,
నేను మాక్సిమం గ్రాడ్యుయేట్స్‌ని కలవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ఉమ్,
ప్రతి గ్రాడ్యుయేట్‌ని కలిసినప్పుడు కూడా నేను వాళ్ళకైతే చెప్పడం జరుగుతుంది.
ఉమ్,
ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి గ్రాడ్యుయేట్స్‌కి సంబంధించినవి కాబట్టి మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి.
ఉమ్, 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 ఉమ్,
చేస్తే రానున్న తరాలు భవిష్యత్తు బాగుంటుంది. మన సమస్యలు మనం క్లియర్ చేసుకుంటాము అన్న ఉద్దేశంతో ఎదురుకెళ్ళడం జరుగుతుంది.
ఉమ్,
అదేవిధంగా నేను ఇంచుమించుగా మన ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల్లో ఉన్న చాలామంది గ్రాడ్యుయేట్స్‌ని అయితే కలవడం జరిగిందండి.
ఉమ్.
మంచి రెస్పాన్స్. ఓకేనండి, మీరు ఒక ధైర్యం చేసి ఎదరికొచ్చారు, కంపల్సరీ మా సపోర్ట్ మీకు ఉంటుందని మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఎంకరేజ్గానే చెప్తున్నారు. వాళ్ళ ఎంకరేజ్ వల్లే నేను ఇంకా మరింత ముందుకు కూడా వెళ్ళడం జరుగుతుంది. రోజు రోజుకి కూడా నాకు వాళ్ళందరి నుంచి కూడా కొత్త ఉత్సాహం అందే విధంగా వాళ్ళ సపోర్ట్ పెరుగుతుంది. చాలా బాగుంది సార్.
ఆ, బాగుంది. ఓకే, అసలు ఈ ఉన్న జనరేషన్లో డబ్బు లేకుండా అసలు అవ్వదు, ఏది ఏ పని అవ్వదు. ఏ ఎలక్షన్ అయినా, పంచాయతీ ఎలక్షన్ అయినా, లేకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయినా, లేకపోతే మెయిన్ ఎలక్షన్స్ అయినా, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయినా, అసలు డబ్బు లేకుండా ఎలా మీరు ఎలా పోటీ దిగుదాం అనుకుంటున్నారు? అసలు ఎందుకు ఎందుకు రావాల్సి వచ్చింది మీరు బరిలోకి?
సార్, నేను జనరల్గా ఈ పాలిటిక్స్ వైపు కానివ్వండి, ఇంకా ఈ ఈ విధంగా నేను ప్రజలకు సర్వీస్ చేయాలన్న ఆలోచనలు కూడా నాకు గత పది సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనల నుంచి, ఆయన యొక్క ఆశయాల నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తిని నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ప్రతి నిమిషం మనకు ఒక కొన్ని విషయాలు చెప్పేవారు. యువరక్తం రావాలి, ఈ యువ నాయకులు మన సొసైటీకి ఉండాలి, వీళ్ళు ఉంటే నెక్స్ట్ భావితరాలు చాలా బాగుంటాయని పదే పదే చెప్పిన వర్డ్స్తో నేను ఈరోజు ఆయన మాటలకు ఆకర్షితురాలనయ్యే ఈరోజు నేను ఈ విధంగా ఒక స్టెప్ అయితే తీసుకున్నానండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజంగా చాలా బాగుంది. దానివల్లే ఒక అడుగు ఎదరికేసాను. నెక్స్ట్ మీరు ఇంకోటి ఏంటంటే, రాజకీయాలు డబ్బు ఉంటేనే చేస్తారు కదా అంటున్నారు.
అవును.
రాజకీయాలు డబ్బు ఉంటేనే చేయనవసరం లేదండి. పని చేయగల సత్తా నాకుంది, చేసైతే నేను చూపించగలుగుతాను వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
ఆ నమ్మకంతో నేను ఎదరికి వచ్చాను. నెక్స్ట్ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి జనరల్ ఎలక్షన్స్కి ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఉమ్.
దానిలో భాగంగానే దీంట్లో ఓట్స్ చేసే వాళ్ళందరూ కూడా గ్రాడ్యుయేట్స్, గ్రాడ్యుయేట్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు, నెక్స్ట్ టీచర్స్ కానివ్వండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా మేధావి వర్గం అంతా కూడా దీంట్లో ఓట్ చేస్తుంది. దానికి ఏ విధమైన మనం డబ్బులు ఖర్చు పెట్టిన అవసరం లేదు. మన యొక్క ఆలోచన విధానాన్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళగలిగితే కంపల్సరీ వాళ్ళు ఆకర్షితులై నాకు ఓట్ చేస్తారని ఒక నమ్మకంతో ఎదురుకొచ్చానండి. ఎప్పుడూ కూడా రాజకీయాలకి డబ్బుకి సంబంధం లేదు. అందరూ రాజకీయాలు డబ్బు సంబంధం అని అనుకుంటారు, అది మాత్రం కాదు అని నా ఉద్దేశం.
అయితే మీరు పవన్ కళ్యాణ్ అంటున్నారు, ఆయన మరి జనసేన పార్టీ కూటమిలో ఉన్నారు. మరి కూటమి నుండి బయటకు వచ్చి చేయాల్సిన అవసరం ఏముంది మీకు ఆయన్ని?
సార్, ఇది నేను చేసింది కూడా ఏంటి అంటే, ఇది కూటమి నుంచి బయటికి రావడం అది ఇది కాదు సార్. ఇది ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేవి ఒక మన పేరుతో మాత్రమే మనం బయటకు వస్తాము. ఇక్కడ ఏ విధమైన పార్టీ సింబల్స్ ఉండవు, ఏది ఉండదు. మన పేరుతో మనం ఎదురుకొచ్చి సర్వీస్ చేయాలన్న ఓరియంటెడ్గా నేను ప్రశ్నించి ఉన్నానండి. ఇప్పుడే కాదు, నేను విద్యార్థి దశ నుంచి కూడా ఎన్ఎస్ఎస్ స్టూడెంట్గా ఉంటూ పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం కూడా నేను చాలా సేవా కార్యక్రమాల్లో ఉంటాను. మా నియోజకవర్గం నుంచి కానివ్వండి, తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు ముందుండి పోరాడడం జరుగుతుంది. ఈ ఆశయాలన్నిటికీ కూడా మనకు ఒక ఇది ఒక అవకాశం, ఎమ్మెల్సీ అనేది మనం ఓన్గా మన పేరుతో ఎదరికెళ్ళేది కదా అనే ఒక ఉద్దేశంతో నేను ఈరోజు ఈ స్టెప్ తీసుకుని ఎదురుకు రావడం జరిగింది. కంపల్సరీ నేను విన్ అవుతానని ఆశ నాకు చాలా బాగుంది. ఎందుకంటే బయట ప్రచారం చేస్తుంటే తెలుస్తుంది. అది కనుక జరిగితే ఎమ్మెల్సీ ఎలా ఉండాలి అనేది కూడా నేను చూపిస్తానని మాత్రం హామీ ఇస్తున్నాను అందరికీ నేను.
సరే మేడం, మీరు ఎంతవరకు చదువుకుంటున్నారు? ఏంటి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు?
సార్, నా బ్యాక్గ్రౌండ్ అంటారా, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. భగవంతుడు ఇచ్చిన ఒక ఎడ్యుకేషన్ మాత్రం నా చేతిలో ఉంది. ఫస్ట్ నుంచి ఒక మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక మంచి ఎడ్యుకేటెడ్స్, అందరూ మంచి ఎంప్లాయీస్ ఉన్నారు ఫ్యామిలీలో. వాళ్ళందరూ కూడా ఒక మంచి ఆలోచనలతో ఉండేవారు. ఈరోజు కూడా వాళ్ళందరూ నాకు మంచి సపోర్ట్ చేస్తున్నారు. నేను ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేశాను హాస్పిటల్స్లో కానివ్వండి, నెక్స్ట్ కొన్ని ల్యాబ్స్ కూడా సొంతంగా పెట్టి మెయింటైన్ చేశాను. ఎంతో కొంత మెడికల్ నాలెడ్జ్ ఉంది. అదేవిధంగా కాలేజ్లో అధ్యాపకురాలుగా వర్క్ చేశాను. సో ఆ విధంగా కూడా నా దగ్గర నన్ను అభిమానించే స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. ఇప్పుడు కమింగ్ అడ్వకేట్గా మధ్య కొంతకాలం గ్యాప్ ఇచ్చి లా చేశాను.
చదువుకుంటున్నారు ఎక్కడ మీరు? ప్రాపర్ ఎక్కడ మీరు?
సార్, నేను పీజీ చేశానండి, మళ్ళీ ఎల్ఎల్బి కూడా చేస్తున్నాను. మాది ప్రాపర్ యాక్చువల్గా అయితే తూర్పుగోదావరి జిల్లా మాది. రాజోలు సగినేటిపల్లి ఏరియా దగ్గర వస్తుంది, మళ్ళీ శృంగవరప్పాడు. మా అత్తది వచ్చేసి వెస్ట్ గోదావరి డిస్టిక్. నేను పీజీ చేశాను. తర్వాత ల్యాబ్ టెక్నీషియన్గా కూడా కొంతకాలం వర్క్ చేశాను. కాలేజ్లో అధ్యాపకురాలుగా వర్క్ చేశాను. కమింగ్ అడ్వకేట్ కూడానండి నేను.
అవును.
నేను చదువుకున్నప్పటి నుంచి కూడా ఒక ఎన్ఎస్ఎస్ స్టూడెంట్గా ఉంటూ సొసైటీకి ఏదో చేయాలనే ఒక ఆలోచనతో ఉన్నదాన్ని నేను. ప్రతి నిమిషం ఏ సర్వీసెస్ కార్యక్రమాలన్నా కూడా ముందు.
మీరు ఒకవేళ గెలిస్తే ఏం చేయబోతున్నారు మీరు? అలాగే మీ మేనిఫెస్టో ఏంటి?
నేను ఎమ్మెల్సీగా గెలుస్తానని హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆశిస్తున్నానండి. ఎందుకు అంటే ప్రజల దగ్గరికి నేను మ్యాక్సిమమ్ గ్రాడ్యుయేట్ దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. చాలామంది గ్రాడ్యుయేట్స్ని, ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ని, మేధావులందరినీ కూడా నేను కలిశాను. వెళ్ళి వాళ్ళ దగ్గర ఓట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. గెలిస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తానని నమ్మకం నాకు చాలా ఉంది. ఎందుకంటే పబ్లిక్ నుంచి వస్తున్న రెస్పాన్స్ అసలు చాలా ఎక్కువ అనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయని దానికన్నా ఎక్కువ ఉంది వాళ్ళ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ నాకు. హండ్రెడ్ పర్సెంట్ నేను విన్ అవుతాను. విన్ అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా చెప్పిన మాటలు నేను హామీలు అయితే కంపల్సరీ నెరవేరుస్తానండి. అవి మెయిన్గా ఏంటంటే ఎమ్మెల్సీలు అందరూ కూడా చాలామంది నెగ్గిన తర్వాత ఏమీ చెయ్యలేదు మేడం మాకని చాలామంది చెప్పడం జరిగింది. అలాగే నిన్ను స్కూల్స్కి వెళ్తున్నప్పుడు కానీ, కాలేజెస్కి వెళ్తున్నప్పుడు కానీ వాళ్ళు చెప్పిన ప్రాబ్లమ్స్ ప్రతిదాన్ని కూడా నేను నోట్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటి మీద కూడా నేను శాసనమండలిలో గళం విప్పుతాను, వర్క్ అంటూ చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్సీలు నెగ్గిన తర్వాత చాలామంది కనిపించట్లేదు అనే వర్డ్ నాకు అక్కడ వినిపించింది. కానీ నేను అలా కాదు, ప్రతి నిమిషం కూడా ప్ర ప్రజలకు అందుబాటులో ఉండి, ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాలో అంటే మొత్తం చాలా ఎక్కువ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మంత్లీ వన్స్ ఒకసారైనా సరే నేను సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఉన్న సమస్యలను వాటిపై అన్నిటిని కూడా గ్యాదర్ చేసుకుని వాటిని ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఏ విధంగా వాటికి పరిష్కార మార్గాలు దొరుకుతాయని మాత్రం కంపల్సరీ తెలుసుకుని నేను శాసన మండలిలో అయితే హండ్రెడ్ పర్సెంట్ గళం విప్పుతాను, వాటిపై పూర్తిగా దృష్టి పెడతాను, దృష్టి పెట్టి లక్ష్యం వైపు పనిచేస్తాను అని మాత్రం అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. కంపల్సరీ కూడా నేను మాత్రం చేసైతే చూపిస్తాను. ఎమ్మెల్సీగా నన్ను గెలిపిస్తే ఎట్టి పరిస్థితుల్లో ప్రజల మధ్యలోనే ఉంటాను, ప్రజలకి అందుబాటులో ఉంటాను, వాళ్ళ యొక్క సమస్యలను పూర్తిగా తెలుసుకుంటాను. ఎవరైనా సరే నాకు ఒక్క ఫోన్ కాల్ చేసి సుప్రజ ఇదే అమ్మ సమస్య అంటే అది ఏంటి, అది ఎంతవరకు అని చెప్పి దాని గురించి కులంకుశంగా పరి పరిష్కార మార్గంగా నేనైతే పనిచేస్తానండి.
మేడం గారు, అసలు ఎమ్మెల్సీ అంటే ఏంటి, ఎమ్మెల్సీ ఫుల్ ఫామ్ అంటే ఏంటి, అసలు ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ఏం చేస్తారని చాలామంది తెలియదు, మీరు చెప్పండి అసలు.
ఎమ్మెల్సీ అంటే అండి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అండి. దీన్ని పెద్దల సభ అని కూడా అంటారు. దీంట్లో గెలిచిన తర్వాత చేయడం అంటే ఎక్కువ గ్రాడ్యుయేట్స్ కోసం ఫైట్ చేయడం, ప్రతి దాని మీద కూడా మనం ఫైట్ చేయొచ్చు. నెక్స్ట్ మెయిన్లీ థింగ్ ఏంటంటే దీన్ని పెద్దల సభ అని ఎందుకంటారంటే ఏదన్నా ఒక బిల్స్ కొన్ని ఆమోదించాలంటే కనుక శాసన మండలి ద్వారా ఆమోదించడం జరుగుతుందండి. మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మా ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల ప్రజలందరికీ కూడా ఒక చిన్న విన్నపం అండి. అందరూ ఈ యొక్క నా పాంప్లెట్ని చూడండి. నా యొక్క సీరియల్ నెంబర్ పద్దెనిమిది. మీ మొదటి ప్రాధాన్యత ఓటు నాకు వేసి గెలిపించి శాసన మండలికి పంపిస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే చాలా షార్ట్ టైం అవడం వల్ల నేను చాలామందిని కలవలేకపోయాను. బట్ అయినప్పటికీ నాకున్నంత టైం వరకు చాలా ఎక్కువ మెంబర్స్నే కలిశాను. కొన్ని కొన్ని ప్లేసెస్లో ఒక నాలుగైదు ప్లేసెస్లో మాత్రమే నేను కలవలేకపోయాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక మహిళగా నేను ఎదురుకొచ్చినందుకు మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేసి ఆశీర్వదించి మీ యొక్క మొదటి ప్రాధాన్యత ఓటును నాకు వేసి శాసన మండలికి గనక పంపిస్తే ఎమ్మెల్సీ ఏ పని అయితే చేయాలో ఆ పనులన్నీ కూడా చేసి చూపిస్తానని మాత్రం మీకు పూర్తిగా హామీ ఇస్తున్నానండి. Please support me. Me Pippalla Supraja. Thank you.